సూర్యుడికి అన్ని మాసాలలో మాఘమాసం అంటే ఇంకొంచెం ఎక్కువ ఇష్టం. ఈ మాఘమాసంలో సప్తమి నాడు, శుక్లపక్షంలో సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందు లేచి శిరస్నానం చేసి ఆ తర్వాత చేతితో గరిటతో కలపకుండా పాయసాన్ని వండాలి. అనగా ఆవు పేడతో తయారు చేసిన పిడకల్ని మండించండి. ఈ పిడకల మీద కొత్త కుండ కానీ కొత్త గిన్నె కానీ పెట్టాలి. మళ్ళీ ఆ గిన్నె బంగారము కానీ వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ అయి ఉండాలి. ఈ ఇనుము స్టీలు పనికిరావు. అయితే మట్టి కుండ లేదా రాగి పాత్ర లేదా ఇత్తడి పాత్ర, బాగా డబ్బుంటే వెండి పాత్ర, ఇంకా డబ్బుంటే బంగార పాత్ర. ఆ బంగారు పాత్ర మీద చక్కగా పాయసం వండాక ఆ పాయసం గురువుగారికి ఇచ్చేశారంటే ఆ బంగారంతో సత్యనారాయణ స్వామి విగ్రహం చేసేస్తాం. ఆ బంగారం మీరేం చేసుకుంటారు పాపం? సత్యనారాయణ స్వామి విగ్రహం చేయించాలనే కోరిక ఎలాగో ఉంది కనుక లక్ష్మీ సమేతంగా ఆ విగ్రహానికి వాడేద్దాం. బాగా డబ్బు ఉంటే. లేదా మట్టి పాత్ర తీసుకోండి, అందులో ఆవు పిడకలకి నిప్పు పెట్టి దాని మీద గిన్నె పెట్టాలి. కేవలం పాలు మాత్రమే పొయ్యాలి, నీళ్లు పోయకూడదు. ఆ పాలకి తగిన పరిమాణంలో తగినన్ని బియ్యం పోయాలి. తగినన్ని అంటే మీరు చూసుకోండి, మళ్ళీ దానికి తగినన్ని అంటే తెలియకపోతే ఇబ్బంది. 4 లీటర్ల పాలు పోస్తే పావు కేజీ బియ్యమే పొయ్యాలి. పాలు బాగా మరిగాక ఓ లీటర్ పాలు తీసుకున్నారంటే ఓ 100 గ్రాముల బియ్యం తీసుకోండి. పాలు ఉడికాక బాగా మరిగాక అందులో పొయ్యండి. గరిటెతో కలపకూడదట దాన్ని. సూర్య భగవానుడికి మాఘ సప్తమి నాడు రథసప్తమి నాడు వస్తున్నప్పుడు గరిటెతో కలపకూడదు. తప్పనిసరి కలపాల్సి వస్తే ఏం చెప్పాడనమాట, కర్రతో కలపవలెను అన్నారు. అందుకే ఆ రోజున మీరు చూసారా, కొంతమంది కర్రతో కలుపుతారు. ఆ కర్ర వేపకర్ర పెడతారా? వేపకర్ర పెట్టారు, సూర్యుడు కాదు కదా, ఎవరూ తినలేము. అందుకని దానికి కూడా ఒక నియమం చెప్పారన్నమాట. మోదుగు కర్ర కానీ చండ్రకర్ర కానీ లేదా అర్జున వృక్షము అంటే తెల్లమద్ది చెట్టు కర్ర కానీ, అసలు కలపకుండా వండేస్తే మరీ మంచిది. తప్పనిసరి కర్రతో కలపవలసి వస్తే ఈ కర్ర వాడండి అన్నాడు. శ్రేష్టమైన వాటిని వాడాలి. వేపకర్ర, ఉమ్మెత్త కర్ర. ఉమ్మెత్త కర్ర వాడింది ఒక ఆవిడ తెలియక, ఉమ్మెత్త అంటే శివుడికి ఇష్టం అని. ఉమ్మెత్త కర్రతో వాడిన పాయసం తిన్నవాళ్ళు ఏమవుతారో తెలుసుగా, ఎర్రగడ్డ ఎర్రగడ్డ. అదే వైజాగ్లో ఉన్న వాళ్ళైతే పెదవాళ్ళు తేరు పెదవాళ్ళు తేరు వెళ్ళిపోతారు మెంటల్ ఆసుపత్రికి. ఏమిటో తెలియదు మన వాళ్ళకి, కొన్ని ఎన్ని చెప్పాలి అన్నీ విడమర్చి చెప్పాల్సిందే. కాబట్టి ఏది ఏమైనా ఇలాగా ఎంగిలి చెయ్యకుండా కేవలం పాలతో రథసప్తమి నాడు పాయసం వండాలి. ఈ పాయసమును సూర్యభగవానుడికి నివేదన చెయ్యాలి. ఆయనకి నివేదన చేశాక మధ్యాహ్న సమయంలో వీలుంటే చెరుకు ముక్కతో దీన్ని కలిపితే ఇంకా మంచిది అన్నాడు. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఏమన్నాడు? చెరకు ముక్కతోటి, గరిటి బదులుగా చెరకు ముక్కతో ఆ పాయసం కలిపి దానిని స్వామికి నివేదించాక మనం ప్రసాదంగా తినాలి. దీనివల్ల శ్వేతకుష్ఠ వంటి రోగములు కూడా తొలగుతాయి. ఔషధములు మందులు బాగా పట్టిస్తాయి. మాఘ శుక్ల సప్తమి తిథి రథసప్తమి అనే పేరుతో, సూర్య సప్తమి అనే పేరుతో ప్రసిద్ధికెక్కినది. పూర్వకాలంలో యుద్ధరంగంలో విజయం పొందడానికి ఈ సప్తమి నాడు సూర్యుని ఉపాసన చేసేవారు. ఆ రోజు ఏకభుక్తం చేసేవారు. ఏదో ఇవాళ యుద్ధరంగంలోనే అక్కర్లా, ఇంట్లో కూడా సంఘర్షణేగా. భార్యాభర్తల మధ్యలో తగాదాలు వచ్చినా, ఆఫీసులో పై బాస్తో తగాదాలు వచ్చినా, లేక వీధుల్లో తగాదాలు వస్తున్నా, ఇలాంటి తగాదాల్లోంచి బయటపడడానికి ఈ సప్తమి నాడు ఉపాసన చెయ్యాలి. ఎవరైనా కర్మగాలి తాము చేసిన పుణ్యం పోగొట్టుకుని మళ్ళీ స్వర్గము నుంచి భూమి మీదకు పడిపోతాడని అనుమానం వస్తే అప్పుడు సూర్యుని ఉపాసిస్తే పుణ్యం తిరిగి అనంత పుణ్యమై శాశ్వత స్వర్గం ఇస్తుంది. పూర్వం ఒకప్పుడు ఓ మహారాజు గారు ఉండేవాడు. ఆయనకి భౌమేశ్వరుడు అని పేరు. మహాపుణ్యం చేశాడు. ఆ పుణ్యం వల్ల స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గంలో సుఖాలు అనుభవించాక ఆ పుణ్యం తరిగిపోయింది. అప్పుడు ఆయనకి భయం పట్టుకుంది. స్వర్గంలో మన పుణ్యం తరిగిపోతే ఏమైపోతామో తెలుసుకుందామని బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. బృహస్పతి అన్నాడు, ఇంకొక ఏడాది పాటే స్వర్గంలో ఉంటావు, స్వర్గకాలమానం ప్రకారం ఇంకొక ఏడాది స్వర్గంలో ఉంటావు, నీ పుణ్యం క్షీణించింది, క్షీణించాక నువ్వు మళ్ళీ భూలోకంలో మానవుడివై పుడతావు అని చెప్పగానే ఈయనకి భయం పట్టుకుని స్వర్గం నుంచి నేను పతనం అవ్వకూడదు అనుకున్నట్టు ఆయన ఏం చెయ్యాలో తెలియదు. అదృష్టవశాత్తు నారదుడు వచ్చాడు స్వర్గానికి. వెంటనే నారదుడి కాళ్ళకి నమస్కరించి, నారద, ఇంకొక ఏడాది తర్వాత నేను స్వర్గం నుంచి తిరిగి భూమిలోకంలో పుడతానట. భూలోకంలో ఎలాగో గొప్ప జన్మ వస్తుంది, వేరే విషయం కాదన్ను, కానీ నాకు మాత్రం ఈ స్వర్గములో శాశ్వతంగా ఉండాలనిపిస్తోంది, దీనికి ఏం చెయ్యాలి అని అడిగాడు. నీ కుమారుడు రథసప్తమి నాడు సూర్యుని ఉపాసించి ఆయనకి పాయసం నివేదనగా పెట్టి ఆ పాయసంతో కూడినటువంటి నీళ్లని నీకు తర్పణంగా విడిచిపెడితే నువ్వు శాశ్వతంగా స్వర్గంలో ఉంటావు అన్నాడు. మీకు పుణ్యం ఉంటుందండి, మీరే మా గురువులు, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, మా అబ్బాయికి ఈ విషయం చెప్పండి అన్నాడు ఆయన. నీ నెత్తి మీద ఏదో ఉందంటే నువ్వే తీయ అన్నట్లేండి అనకడికి ఎవడో ఒక ఆయన నెత్తి మీద ఓ గడ్డి పరక పడింది, పువ్వు అయితే పర్వాలేదు గడ్డి పరక. ఏమండోయ్ మీ నెత్తి మీద గడ్డి పరక ఉందంటే ఎందుకంటే చెప్పడం మీరే తీయొచ్చుగా అన్నట్టు ఆయన.
అలాగే అప్పుడప్పుడు ఏంటంటే, నేను ఎలాగో స్వర్గంలో ఉన్నాను, భూలోకానికి వెళ్ళలేనప్పుడు వెళ్ళడం కష్టం, మీరు గురువులు కరుణాస్వరూపులు, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళగలరు, వెళ్ళి మా అబ్బాయికి చెప్పి నన్ను ఉద్ధరించండి అనగా నారదుడు జాలిపడి ఈ భౌమేశ్వరుడు కొడుకు ఆ వంశంలో ఉన్నవాడు ఇంకా అదృష్టవశాత్తు భూలోకంలో పరిపాలనలో ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, మీ నాన్నగారు ఓ ఏడాది తర్వాత స్వర్గం నుంచి భ్రష్టుడు అవుతున్నాడు రా, ఆయన కోసం నువ్వు స్వర్గానికి వెళ్ళడానికి ఒక ఉపాసన చెయ్యి అంటే ఏం చెయ్యాలని అడిగాడు ఆయన. ఇదిగో రాబోతోంది మాఘమాసం, ఆ మాఘమాసంలో సప్తమి నాడు ప్రొద్దుటే లే, తలారా స్నానం చెయ్యి, సూర్యుడి కోసం పాయసం వండు, పాయసంలో 2 మెతుకులు తీసుకో, ఆ మెతుకులని నీళ్లల్లో కలిపి 2 చేతుల్లోకి ఇలా తీసుకో, నీళ్లు ఈ అన్నం మెతుకులు ఈ పాయసం మెతుకుల్ని కలిపి ఈ సూర్య భగవానుడికి నివేదన చేసిన పాయసాన్నంతో కూడిన అర్ఘ్యమును, అంటే నీళ్లు ఈ అన్నం మెతుకులను నా తండ్రి గారికి అక్షయముగా స్వర్గము కలుగుటకు ధారపోస్తున్నానని విడిచిపెట్టేయి, దానివల్ల మీ నాన్న తరిస్తాడని. కానీ ఈయన అలాగే చేశాడు. ఎక్కువ కూడా అక్కర్లేదట, రెండే రెండు మెతుకులు తీసుకోమన్నారు ఆ పాయసంలో. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకో, ఆ నీళ్లు 2 చేతులతో తీసుకోవాలి, ఒక చేత్తో అర్ఘ్యం ఇవ్వకూడదు. ఆ 2 చేతుల్లోకి నీళ్లు ఈ అన్నం మెతుకులు తీసుకుని పాయసం మెతుకులు, ఈ ఫలితాన్ని ఈ అర్ఘ్యం ద్వారా మా తండ్రికి సమర్పిస్తున్నాను. ఆ సమర్పించేటప్పుడు తండ్రి గారు గోత్రం చెప్పాలి, పేరు చెప్పాలి, చెప్పి సంకల్పం చెప్పి విడిచిపెట్టాలి. సంకల్పం మీరు రోజు చేస్తున్నదేగా, మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దేశ పరమేశ్వర ప్రీత్యర్థం మొదలెట్టి, ఇదిగో మాఘ శుక్ల సప్తమ్యాం తిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అని ముందుగా నీ పేరు నీ గోత్రం, ఆ తర్వాత ఆ శరీరం విడిచిపెట్టిన తండ్రి గారో తల్లిగారో వాళ్ళ గోత్రం చెప్పి, లేక మీ స్నేహితులైతే స్నేహితుల గోత్రం చెప్పి, వాళ్ళ కోసం రథసప్తమి సమయే అర్ఘ్యప్రదానం కరిషే, పాయసార్ఘ్యప్రదానం కరిషే, పాయసముతో కూడిన అర్ఘ్యమును సమర్పిస్తున్నాను అని సమర్పిస్తే వెంటనే ఈ ఫలితం వాళ్ళకి చేరుతుంది. చేరడమే కాదు, భౌమేశ్వరుడు కలియుగాంతం వరకు స్వర్గంలో ఉండగలిగాడు. తర్వాతైనా యుగాంతం అయ్యాక మళ్ళీ కొత్త యుగం ప్రారంభమవుతుంది కదా, అప్పుడు పుట్టవలసిందే భూమి మీద. పుట్టేట పుట్ట ఈ మహాఫలితమును అతనికి ధారపోయటం వల్ల ఉత్తమ జన్మెత్తుతాడు అన్నారు. వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్వర్గం శాశ్వతం కాదు. కాకపోతే ఈ 43,20,000 సంవత్సరాల చతుర్యుగముల కాలం మాత్రం స్వర్గంలో ఉంటాడు. అక్షయ స్వర్గం అంటే అది. ఇది అయిపోయాక ఈ కలియుగాంతం అయ్యాక మళ్ళీ సృష్టి నాశనం అవుతుంది, మళ్ళీ కృతయుగం ప్రారంభమవుతుంది. ఆ కృతయుగంలో ఈ స్వర్గంలో ఉన్నవాళ్ళు మళ్ళీ పుడతారు మానవులుగా. పుట్టేటప్పుడు ఏమవుతుందట ఈ సూర్యుడి యొక్క అనుగ్రహం వల్ల? ఏవం స్వర్గక్షయాదేవ రాజా భౌమౌ మహాధనీ మర్త్యలోకే పురాభ్యాసాత్ కరోతి భాస్కరవ్రతం. మళ్ళీ భూలోకంలో పుట్టేటప్పుడు స్వర్గం నుంచి భూలోకానికి వచ్చి రాజుగా పుడతాడు. భూమౌ అంటే భూమి యందు రాజా, ఒక మహారాజుగా పుడతాడు, మంచి రాజవంశంలో పుడతాడు. రాజవంశంలో పుట్టినా దరిద్రం రావచ్చు, దారిద్ర్యం రావచ్చు. కొంతమంది మహారాజులు శత్రువుల చేతిలో ఓడిపోయి అడవుల్లో అలమటించిన వాళ్ళు లేరా? సురధుడని ఒక రాజు ఉన్నాడు, శత్రువుల చేతిలో ఓడిపోయాడు, అడవికి వెళ్ళాడు, నానాయాతన పడ్డాడు. పాండవులంతటి వాళ్ళు కూడా జోదంలో ఓడిపోయి దారిద్ర్యం పొందారు కొంతకాలం. కానీ ఈ సూర్య భగవానుడి అనుగ్రహం ఉంది గనక ఇతడు భూలోకంలో మహాధని, ధనవంతుడైన రాజుగా పుడతాడు, అక్షయమైన ఐశ్వర్యంతో పుడతాడు. ఆ తర్వాత మళ్ళీ ఏం చేస్తాడట, పూర్వజన్మ పుణ్యం గుర్తుండడం వల్ల కరోతి భాస్కర వ్రతం, భాస్కర వ్రతం చేస్తాడు, సూర్యుని మళ్ళీ ఉపాసిస్తాడు, దానివల్ల మళ్ళీ శుభాలు పొందుతూ ఉంటాడు. అందువల్ల సూర్య భగవానుణ్ణి శుక్లపక్ష సప్తమి నాడు మాఘమాసంలో ఉపాసించాలి. దీనివల్ల అశ్వరత్నం సువర్ణంచ రక్తవస్త్రంచ ధాన్యకం, మంచి మంచి గుర్రములు దొరుకుతాయి వాడికి, శ్రేష్టములైన వాహనములు దొరుకుతాయని అర్థం. సూర్యోపాసన వల్ల అశ్వరత్నం పొందుతాడు అంటే అర్థం ఏంటి? గొప్ప గుర్రం పొందుతాడు అని ఒక అర్థం. కలియుగంలో గుర్రం మీద ఎక్కి తిరిగేవాడు ఎవడున్నాడు అంటే రాత్రి గుర్రం ఎక్కేవాడు చాలామంది ఉన్నారులేండి. అబ్బో, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులే. అందుకని గుడి వెనక నా స్వామి గుర్రం ఎక్కి కూర్చున్నాడని పడుకునేవాళ్ళు ఉన్నారు పాపం చాలా. ఆ గుర్రం అని కాదు ఇక్కడ, అశ్వరత్నం అంటే మంచి వాహనం, గొప్ప కారు కొంటాడనమాట. తర్వాత ఆ కారు కూడా ప్రయాణం మధ్యలో మధ్యలో ఇంజిన్ ఆగిపోవడం, వెనకాతల వాడు గుద్దడం, ఈ గందరగోళాలు లేనటువంటి మంచి అద్భుతమైనటువంటి వాహనం దొరుకుతుంది. ఆ తర్వాత సువర్ణం, బంగారం లేకపోతే ఏమిలో శోభ. అంచేత బంగారం, బంగారం లాంటి నగలు, బంగారం లాంటి పిల్లలు కూడా ఉంటారు. ఆపై ఏమవుతుందిట వరుసగా రక్తవస్త్రంచ, మంచి అద్భుతమైన పట్టు వస్త్రాలు కూడా. ఇక్కడ రక్తవస్త్రం అంటే కేవలం ఎర్ర వస్త్రం అనే కాదు, పట్టు వస్త్రాలు మొదలైనవి దొరుకుతాయి, మంచి మంచి బట్టలు దొరుకుతాయని అర్థం. ధాన్యాలు లభిస్తాయి. ఇవన్నీ కూడా మనకి శుభం కలిగిస్తాయి. సూర్యోపాసన చేసేవాడు ఇవన్నీ సూర్యుడి వల్ల వస్తున్నాయి కనుక దానం కూడా చేస్తే మంచిదన్నారు. దదాతి భాస్కర ప్రీత్యా, సూర్య భగవానుడి ఉపాసన చేసిన వాడు సూర్యునికి ప్రీతి కలిగించేటందుకోసం మంచి వాహనములను కానీ, బంగారమును కానీ, ఎర్రని బట్టలను కానీ, ధాన్యమును కానీ దానం చేస్తే మంచిది. కలియుగం కారు దానం చేసేవాడు ఎవడున్నాడులేండి, వాడికి వాడే కొనుక్కోవడం మర్చిపోయిన రోజులు ఇవి. అంటే మంచివాళ్ళు ఉంటే ఇస్తారు, అది వేరే విషయం. ఇక్కడ వాహన దానం చేయలేకపోతే ఏం చేయాలన్నమాట, వెండితో కానీ ఇత్తడితో కానీ గుర్రాల బొమ్మలు ఉంటాయి, ఏనుగులు, అలాంటివి దానం చేయమన్నారు.
అలా చేసేవాళ్ళు ఉన్నారు. గోదానం అంటే గోవుని ఇవ్వలేకపోతే ఇంత వెండి గోవు ఇవ్వటంలా పావలాకు అర్ధ రూపాయికి వచ్చేవి ఉంటాయి కదా. ఇప్పుడు పావలాకు విలువ లేదనుకోండి, కొంచెం తక్కువగా వచ్చేవేవో దొరుకుతాయి, వాటిని ఇచ్చేయచ్చు. ఎర్ర బట్టలు కూడా ఇమ్మన్నారు, ధాన్యాలు కూడా ఇవ్వడం మంచిది. దానివల్ల ఇచ్చేది స్వల్పమైతే ఈశ్వర అనుగ్రహం బాగా కలిగి అనంతములైన ఫలితములు వస్తాయి. సూర్య భగవానుడికి ఇష్టమైన ఒక మంత్రం చెబుతున్నాను, వినండి. భాస్కరాయ విద్మహే సహస్రరశ్మయే ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. ఈ మంత్రం 96వ శ్లోకం, సృష్టిఖండములో ఎన్నో శ్లోకం చెప్పాము, ఇది 97వ శ్లోకం, అధ్యాయం 77. చాలా గొప్ప మంత్రం. సృష్టిఖండంలో ఇది 77వ సర్గ, 77వ అధ్యాయం. అధ్యాయం అంటారు, కొన్ని చోట్ల సర్గ, కొన్ని చోట్ల అధ్యాయం అంటారు. ఇందులో మాత్రం ఏమన్నాడంటే సప్తసప్తతితమోధ్యాయ అంటే 77వ అధ్యాయం. ఈ అధ్యాయంలో సూర్యభగవానుడి మంత్రాన్ని 96వ శ్లోకంలో చెప్పారు. ఏమిటా మంత్రం? భాస్కరాయ విద్మహే సహస్రరశ్మయే ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. జప్య ఏష పరప్రోక్త సప్తమ్యాం విజయావహ. సప్తమి నాడు, ఏ సప్తమి నాడైనా ఈ మంత్రమును జపించవచ్చు. అందున మాఘమాసంలో శుక్లపక్షములో రథసప్తమి నాడు ఈ మంత్రమును ఎంత ఎక్కువ జపం చేస్తే అంత మంచిది. పైగా విచిత్రం ఏంటో తెలుసా, ఈ మంత్రమును భూమి మీద పుట్టిన ఎవడైనా భక్తి కలిగిన వాడు శుచిగా ఉన్నప్పుడు జపించవచ్చు. మళ్ళీ బయట ఉన్నప్పుడు, అశుచిగా ఉన్నప్పుడు, మైలు వచ్చినప్పుడు అలాంటప్పుడు కాకుండా శుచివంతుడైన వాడు ఎవడైనా స్త్రీ పురుష నపుంసక తిర్యక్ జడ ఆది భేదము లేకుండా జపించవచ్చు. తిర్యక్కులంటే పక్షులు మొదలైనవి, జడములు అంటే చెట్లు కొండలు. చెట్లు కూడా జపం చేస్తాయి, కొండల్లో కూడా పర్వతరాజులు లేరు, వాళ్ళంతా జపం చేయొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చును. ఇలా సప్తమి నాడు ఈ మంత్రాన్ని జపం చేస్తే విజయము లభించి తీరుతుంది. ఈ మంత్ర జపం చేస్తూ అర్ఘ్యప్రదానం చేసే విధానం ఒకటి చెప్పారు ఇక్కడ. ఎదురుగుండా ఓ పెద్ద విశాలమైన గిన్నె పెట్టుకోండి, అంటే రెండు చేతులు పట్టే గిన్నె పెట్టుకోవాలి. ఏం చేయాలి, కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుని కంచం లాంటిదో ఇత్తడితో తయారు చేసిందో మూకుడో ఇంకోటో ఇంకోటో మీ ఓపికను బట్టి కొంచెం విశాలంగా ఉన్నటువంటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో నీళ్లు పొయ్యాలి. ఆ నీళ్లలో కరవేరైహి, కరవేర పుష్పములు వెయ్యాలి, అంటే గన్నేరు పువ్వులు. కరవేరం అంటే ఏమంటే గన్నేరు. మళ్ళీ ఆ గన్నేరులో కూడా ఎర్రవైతే మరీ మంచివట.
రక్త కుంకుమ సన్నిభై అన్నారు. అంటే ఎర్రగా కుంకుమ లాంటి పువ్వులు, ఎర్రగన్నేరు పువ్వులు, ఇంకా ఎర్రని పువ్వులు, జపా పుష్పాలను ఉంటాయి కదా, దాసాని పువ్వులు, మన వాళ్ళు అగ్ని పువ్వులను కూడా పిలుస్తారు, కానీ అది అసలు పేరు జపా పుష్పం. ఈ సత్తుపల్లి, కల్లూరు ఆ ప్రాంతాల్లో రోడ్డు పక్కన కనపడతాయి, ఎర్రగా నిప్పుల్లాగా పూసి ఉంటాయి అన్నమాట. ఆ అగ్ని పుష్పాలు ఉన్నాయి చూసారా, వాటిని సంస్కృతంలో జపాకుసుమములు అంటారు. ఆ జపాకుసుమములు, ఇంకా గులాబీలు, ఇలాంటి ఎర్రని పువ్వులు ఈ నీళ్లలో వెయ్యాలి. రెండు చేతులతోటి ఈ పువ్వులు నీళ్లు కలిసి తీసుకుని సూర్యుడికి ఎదురుగుండా నిలబడి భాస్కరాయ విద్మహే సహస్ర రశ్మయే ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్ అనే మంత్రమును జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యమిస్తే అటువంటి వాళ్ళు అనేక శుభములు పొందుతారు, సిద్ధులు పొందుతారు. ఇలా అర్ఘ్యం ఇచ్చేవాళ్ళు 12 గంటల దాకా భోజనం చేయకూడదు. ఉదయం పూట శరీరం నిలబడకపోతే పాలు తినచ్చు, పాలు తాగొచ్చు. పాలంటే మళ్ళీ ఓ 2 కుండల, కేవలం ఒక్క గ్లాసు మాత్రమే, అది కూడా చిన్న గ్లాసు పాలు మాత్రమే తాగమన్నాడు. గ్లాసుతో తాగొచ్చు కదా అంటే దీనికోసం ఇంత గ్లాసు చేయించుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు, లోటాలు. అందుకని ఒక గ్లాసు లేక 2 గ్లాసుల కంటే ఎక్కువ పాలు తాగకుండా ఆ ఒక్క పూట అలా ఉండగలిగిన వాళ్ళు చేయమన్నాడు. ఈ అర్ఘ్యం మధ్యాహ్నం 12 గంటలకు కూడా ఇచ్చాక, ఉదయం ఇవ్వాలి అర్ఘ్యం ఇలాగే ఎర్ర పువ్వులతో నీళ్లతో, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇచ్చాక అప్పుడు సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో భోజనం చేయాలి. కాబట్టి 12 దాకా ఉపవాసం ఉండగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ వ్రతం చేయాలి. ఉదయం పూట కాఫీ తాగడానికి లేదు, ఇలాంటప్పుడు కేవలం పాలు మాత్రమే తాగాలి. పొద్దున్నే లేవగానే కాఫీ తాగకపోతే కొంతమందికి పిచ్చెక్కిపోతుంది, జుట్టు పీకేసుకుంటారు. ఈ కాఫీ టీలు ఈ పూట నిషేధం, ఇలాంటి దరిద్రాలు నిషేధం. కేవలం పాలు మాత్రమే చెప్పారు గనక పాలల్లో ఇంకేసి అల్తీ వేయకూడదు. బోర్నవిటా వేసుకోకూడదా అని ఒకళ్ళు, ఇంకా నయ్యమండి ఏ కోడిగుడ్డు పాలు తాగకూడదా అని అడిగింది ఒక ఆవిడ. ఏం చెప్పను నేను, నా కర్మగాలి. అందువల్ల అమాయకత్వం తెలియక అడిగారు. వాళ్ళేం కావాలని అడగలా, అన్యాయంగా అడగలేదు. పాపం పాపం వెర్రిది, భక్త శబరి లాంటిది, అందుకని నయ్యం అక్కడ తాగింది కోడిగుడ్డుతో, ఇంకేమనలేదు. అందువల్ల ఎట్టి పరిస్థితులలోనూ పాలు తప్ప మరి ఏది 12 లోపు సేవించకూడదు. అది కూడా సేవించగలిగే శక్తి ఉంటే మాత్రం ఉపవాసం ఉండొచ్చట. అందుకే ఇలాంటి వ్రతం చేసేవాళ్ళు, గ్యాస్ ట్రబుల్స్ ఉన్నవాళ్ళు, షుగర్ పేషెంట్లు, వాళ్ళు ఈ మంత్రజపం చేయక్కర్లా. ఎందుకంటే వాళ్ళు 12 దాకా అయితే చచ్చిపోతారు కనుక. మూర్ఖత్వంతో కళ్ళు తిరిగిపోయే వాళ్ళకి ఈ వ్రతం చెప్పలేదు. శరీరము సహకరిస్తోంది, మేం కాఫీ టీలు తాగకుండా 12 దాకా ఉండగలం, కేవలం పాలతో ఉండగలం. అసలు పాలు తాగకపోయినా 12 దాకా ఉంటే మా శరీరం కొంప ముంచదు అనుకున్నటువంటి వాళ్ళు, అంటే మీలాంటి ఆరోగ్యవంతులు చెయ్యొచ్చు, వాళ్ళకి మాత్రమే నిర్దేశించారు. ఇంకా అలా 12 గంటల దాకా ఉండి అర్ఘ్యమిచ్చి సూర్యభగవానుడు అనుజ్ఞ తీసుకుని భోజనం చేసిన వాళ్ళు ఉన్నారే, ఇంకా ఆ ఫలమును ఎవరూ చెప్పలేరటండి.
సూర్యుడు కూడా చెప్పలేనన్నాడు, అంత గొప్ప ఫలితం ఇచ్చే గొప్ప వ్రతం ఇది. ఇటువంటి వాళ్ళ అవకాశాలు ఉంటే తండులం అంటే బియ్యములను కూరగాయలను దానం చెయ్యాలి. ఆ తర్వాత బ్రాహ్మణోత్తములకి భోజనం పెట్టగలిగితే మరీ మంచిది. అందుకని ఇమాం అనంత ఫలదాం యః కుర్యాత్ సప్తమీం నరః. ఈ వ్రతము అనంత ఫలదాం అంటే ఏమిటనమాట, ఇంత అంత అని చెప్పడానికి వీలు లేనంత ఫలితం ఇస్తుంది. ఫలితం అంతం లేదు, అనంతం, లెక్కలేనంత అనమాట, ఇన్ఫైనైట్ ఆ ఫలితం. అటువంటి ఫలితం ఇస్తుంది. అటువంటి వ్రతం వల్ల సర్వపాప ప్రశమనీం, ఈ వ్రత పూజ ఎలాంటిది, అన్ని పాపాలు తొలగిస్తుంది. ధనపుత్ర వివర్ధనీం, ఈ పూజ ధనమును పెంచుతుంది, సంతాన ప్రాప్తి ఇస్తుంది. ఇప్పటికే సంతానం ఉంటే వాళ్ళను ఉత్తములుగా తీర్చిదిద్దుతుంది. ఇది కేవలం మాఘమాసంలోనే అనలేదండి. మాసి మాసి ద్విజశ్రేష్ఠ వ్రతం కుర్యాత్. ప్రతి మాసమునందు సప్తమి నాడు ఈ వ్రతం చెయ్యొచ్చు. ప్రతి మాసంలో శుక్లపక్ష సప్తమి వస్తుందిగా, అప్పుడల్లా ఈ వ్రతము కృత్వార్కతుష్టయే, సూర్య భగవానుడి ప్రీతికి చెయ్యండి, దానివల్ల ఎన్నో శుభములు ఉన్నాయి అన్న.